హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మనం ప్రస్తుత సమాజంలో మనవారైనా తనవారైనా బయటవారైనా ఒక వ్యక్తి మనకంటే పైకి పై ఎత్తుకు ఎదిగిపోతున్నారంటే అతను మనకు ఉపయోగపడలేదనో, అతను నా వల్ల ఎదిగినాడనో పలు పలు రకాలుగా అతను విమర్శించడమే ప్రస్తుత సమాజంలో అది సహజమైపోయింది. ఇప్పుడు ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇప్పుడు టాలీవుడ్లో పెద్ద ఎత్తున ఒక టాలీవుడ్డే కాదు, ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లో నేషనల్ అవార్డుగా ఉన్న పుష్పరాజ్, పుష్ప హీరో అల్లు అర్జున్ గారి మీద గత రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఏ విధంగా నేషనల్ వైడ్గా ఆయన పేరు మారుమోగిపోతా ఉందో, hash tag Pushparaj two national award అంటూ ట్విట్టర్లో పూర్తిగా ట్రోల్ అవుతూ ఉండడంతో ఆయన పెద్ద ఎత్తున పేరు వచ్చింది. అయితే ఆయనకు వ్యతిరేక కూటమిలో వారు ఏ విధంగా ఈయనను కిందికి దించాలి, మనకు అందకుండా వెళ్ళిపోయాడని చేసిన ప్లాన్లన్నీ తిప్పికొట్టడంతో వాటిని దాటుకొని పైకి వెళ్ళిపోయిన పుష్పరాజు ఇప్పుడు మరి పుష్పరాజును మనం ఏ విధంగా ఇరికించాలి, లేకపోతే ఆయన ఏ విధంగా దెబ్బతీయాలి అనుకునే వారందరికీ ఒక చిన్న చిన్న విషయాలు దొరికాయని, అందువలన ఆయన మీద హైకోర్టులకు, సుప్రీంకోర్టులకు, మహిళా కమిషన్లకు, హ్యూమన్ రైట్స్ కమిషన్లకు కేసులు వేయడానికి రెడీ అయ్యారంటే అది కూడా తన వారు సొంత వారే, బయట వారు ఎవరో కాదు. మరి ఈ విధంగా యాదృచ్ఛికంగా జరుగుతూ ఉందా, కావాలని జరుగుతూ ఉందా తెలియదు. కానీ ముఖ్యంగా సికింద్రాబాద్ సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ గారు మూవీ చూడటానికి వెళ్ళినప్పుడు కొన్ని అనుకోని పరిస్థితుల్లో యాక్చువల్గా అక్కడ ఆవిడ చనిపోవడానికి ముఖ్యంగా పొరపాటే. అదేంటంటే అనుకోని సంఘటన జరిగింది కాబట్టి దానికి పూర్తిగా ఆ థియేటర్ వాళ్ళు బాధ్యత వహించాలి, అల్లు అర్జున్ టీం వహించాలి, అల్లు అర్జున్ కూడా బాధ్యత వహించాలి. అందువలన ఏంటంటే అక్కడ ఏదైతే ఆ వ్యక్తి, ఆ బాబు, ఆవిడ మరణించారో దాని చుట్టే ఇప్పుడు కథ అల్లుతూ పెద్ద ఎత్తున అల్లు అర్జున్ టీం మీద, అల్లు అర్జున్ మీద కేసులు నమోదు అవుతూ హైదరాబాద్లో కూడా కేసు నమోదైంది. దాని మీద విచారణ జరుగుతూ ఉండగానే ఇప్పుడు ఢిల్లీలో హోంశాఖ కంప్లైంట్ చేస్తూ అతనిని ఈ కారణం మీద ఈ పుష్పను ఏ విధంగా మనం బదనాం చేయొచ్చో ఆలోచిస్తూ ఉన్నారంటే అసలు ఎందుకు ఈ విధంగా తయారయ్యారో అర్థం కావడం లేదు. ముఖ్యంగా ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు మనకు నచ్చితే సంతోషపడాలి, నచ్చకపోతే మనకెందుకు లేని పక్కన ఉండాలి. అలా కాకుండా ఏ విధంగానైనా మనం అతన్ని చెడ్డ పేరు తేవాలి, బదనాం చేయాలంటే ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు మరి రాజకీయ నాయకులందరూ కొన్ని చోట్ల రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు కానీ, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కానీ అప్పట్లో రాజకీయ నాయకులు కొన్ని చోట్ల అనుకోని పరిస్థితుల్లో కొన్ని దైవ కార్యక్రమాల దగ్గర కూడా వారి స్వార్థం కోసం అక్కడ షూటింగ్లు పెడితే చాలామంది ప్రజలు చనిపోయారు. తప్పే, అప్పుడు కూడా మనం అది తప్పే అన్నాం. ఇప్పుడు కూడా అల్లు అర్జున్ గారు ఆ థియేటర్కి వెళ్ళడం వల్ల కొన్ని అనుకోని పరిస్థితుల్లో తొక్కిసలాట జరగడం వల్ల ఆవిడ చనిపోయింది, అది పొరపాటే. అందు అంత మాత్రాన అది కారణం చూపిస్తూ అల్లు అర్జున్ గారిని బదనాం చేస్తూ దేశం మొత్తం ఆయన చెడ్డ పేరు తీసుకురావాలనడం ఎంతవరకు కరెక్టు? మొత్తంగా రాజకీయ నాయకులు వారు ఎక్కడికి వెళ్ళినా వారి ద్వారా కొంతమంది అభం శుభం తెలియని అమాయకులే బలైపోతూ ఉన్నారు. అది టాలీవుడ్ ఇండస్ట్రీ అయినా కావచ్చు, పొలిటీషియన్స్ అయినా కావచ్చు. ఎందుకంటే ఇలాంటి అమాయకులు ఎప్పుడూ చూడని వ్యక్తులు వస్తున్నారంటే వాళ్ళని చూడాలని చెప్పేసి గుంపులు గుంపులుగా భయ వెళ్ళడము, అలాంటి సంఘటనలో ఏదైనా తొక్కిసలాటలు జరిగినప్పుడు పక్కనున్న వారు కూడా వీరిని ఆదుకోవడానికి లేకపోతే సహాయం చేయడానికి కూడా ముందుకు రాకపోతుండడంతో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకూడదనే కోరుకోవాలి. ముఖ్యంగా అల్లు అర్జున్ గారి మీద ఇటువంటి ఇంత కర్కోటకంగా ఈ విధంగా ఆయన మీద కేసులు పెడుతూ ఆయనను వెనక్కి లాగాలని చూస్తున్నారు. మరి వీటన్నిటిని తట్టుకొని పైకి ఎదిగిన పుష్పరాజు, ఇప్పటికే పుష్పరాజ్ పెద్ద ఎత్తున రికార్డులన్నీ క్రియేట్ చేశారని చెప్తున్నారు. ఇంకా ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తారో మరి దీని మీద చాలామంది ఇప్పుడు ఆయన మీద కేసులు వేస్తున్నారు కాబట్టి వీటన్నిటిని కూడా ఈయన ఏ విధంగా ఎదుర్కొంటారో చూడాలి. వీటిని ఎదుర్కొని ఈయన ఈ సినిమాను పెద్ద ఎత్తున విజయవంతం చేయగలుగుతారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏదేమైనా ఒక అల్లు అర్జున్ గారిని చూడటానికి వచ్చిపోయి చనిపోయినటువంటి ఆవిడకు మాత్రం మనం సంతాపం వ్యక్తం చేద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.